ఏం కావాలండి?
ఇప్పటిదాకా చనిపోయిన వారి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ చూపిస్తారా?
అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వటం కుదరదండి.
ఈ ఊరి ప్రెసిడెంట్ అయిన మా నాన్న నరేంద్ర వర్మ ఇస్తే ఓకే కదా? ఇదిగోండి.
ఒక్క నిమిషం.
Thanks. ఇదేంటి, అన్ని కేసులు సూసైడ్లను క్లోజ్ చేశారు? నోట్లన్నీ గాంధార లిపిలోనే రాసున్నాయి. అందరూ ఒకేలా రాసి చనిపోయారు. వీళ్ళకి ఈ భాష ఎలా తెలుసు?
నేను చెప్తాను. ఆ చనిపోయిన వాళ్ళకి ఏమాత్రం చదువు రాదు. వాళ్ళు లెటర్ రాసి చనిపోవడం ఏంటి? వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో ఎలాంటి ఎవిడెన్స్ లేదు. మేఘనా రిపోర్ట్ కూడా క్లియర్. ఆలయ కోనేరు లోతు ఫైవ్ ఫీట్ మాత్రమే అండ్ మేఘనా height five and half feet. దానిలో మునిగి చావటం ఛాన్సే లేదు. కావాలని మునిగితే తప్ప. మేఘనాది కూడా సూసైడ్ కేసే.
సార్ ప్లీజ్, నాకు మీ సాయం కావాలి. ఇప్పటి వరకు ఎవరెవరు చనిపోయారో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరితో మాట్లాడాలి. I need to talk to them personally.
సరే, నీ ఇష్టం. కానీ నీ మొండితనంతో నువ్వు దేవుడికి ఎదురెళ్తున్నావు కార్తీక్. జాగ్రత్త.
పాపం మేఘనారా, దానికి మనం తప్ప ఎవరూ లేరు. దాన్ని చంపింది ఎవరైనా సరే వదలకూడదురా.
వాడు వాడా దేవుడైనా సరేరా, విడిచిపెట్టే సమస్య లేదు. రే ఇప్పటికే ఎక్కువైంది, నువ్వు ఇంకా బాధపడకు. రే పోయి పడుకోరా, పడుకో.
రే, నీకు విషయం చెప్పాలరా,
ఏదున్నా పొద్దునే మాట్లాడుకుందాం, ఇంకా పడుకోరా.
చాలా అర్జెంట్ రా,
ఏంట్రా పోసుకోరా.
చాలా భయంగా ఉందిరా. బాత్రూమ్ వచ్చి చాలా దూరంగా ఉంది, ప్లీజ్ రారా.
ప్రతిదానికి భయం అంటావేంట్రా పిచ్చోళ్ళలాగా?
రే, హెడ్ మాస్టర్ని చంపినట్లు ఆ నెమ్మలు అన్ని చంపేస్తే.
పిచ్చా నీకేమైనా? నెమలి మనిషిని చెప్పడం ఏంట్రా? దేవుడు దయ్యం అనుకుంటూ సైన్స్ అంతగా పెరిగిన ఈ రోజుల్లో. పదా.
Thanks రా.
నువ్వు నీ ఎదవ భయాలు.
బావా, నీకేమైనా చప్పుడు వినిపించిందా?
సూరి రా, నిద్ర వస్తుందిరా.
బావా, అక్కడేదో.
నువ్వేంట్రా ఈరోజు? రే సూరే, ఇంకెక్కువైపోయిందిరా, చాలు వెళ్ళు వెళ్ళు.
నిజం రా బావా, నువ్వు ఉంటావు కదా? ఉంటా ఉంటా.
నెమ్మది నెమ్మదిగా ఏదో భయం నాకంటుకునేలా ఉంది.
బావా, ఆ సౌండ్ విన్నావా? బావా, బా, ఎక్కడికి వెళ్ళిపోయారా బావా? బావా, బావా, రే బావా, లేరా రే.
ఏంటి బాబు ఇదంతా?
ఈ ఊర్లో సీసీటీవీ కెమెరాలు ఇన్స్టాల్ చేశాను.
సీసీటీవీ కెమెరాలా? అవెందుకు?
అన్ని నిజాలు బయటికి రావాలంటే కొన్ని ఎక్కువ కళ్ళు అవసరం లేండి. మన ఊర్లో ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో నాకు తెలుస్తుంది. కెమెరాలు ఎక్కడ పెట్టానో నాకు మాత్రమే తెలుసు. ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇక నుంచి నేను కుమారింట్లో ఉంటాను సార్.
కార్తీక్, మా వల్ల నీకేమైనా ఇబ్బంది?
లేదండి, మీ ఊరి వాళ్ళ దృష్టిలో నేను దేవుడికి ఎదురెళ్తున్నాను. నేను మీ ఇంట్లో ఉంటే మీరందరికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది. అది నాకు ఇష్టం లేదు.
మీ ఇద్దరు ఏం చేస్తున్నారు? బ్యాగులు ఎందుకు సర్దున్నాయి? ఎక్కడికి వెళ్తున్నారు?
వెళ్తున్నారు కాదురా, వెళ్తున్నా. నీ బ్యాగ్ కూడా ప్యాక్ చేశాను. మన ముగ్గురికి హైదరాబాద్కి మూడు టికెట్లు తీసుకురా.
ఏంట్రా సడన్ గా?
ఒకసారి మళ్ళీ కానీ చూడరా.
మళ్ళీ ఏమైందిరా? ఏమైంది వీడికి?
నిన్న రాత్రి వాడికి నెమలి కనిపించింది. వాడి భయంతో కళ్ళు తిరిగి పడిపోతే నేనే లోపల తీసుకొచ్చా. ఆ రోజు నేను నెమలి చూశానంటే నువ్వు నమ్మలేదు. ఇప్పుడు వీడు కూడా చూశాడు. ఇప్పటికే నమ్ముతావా?
రాత్రి ఏమన్నా మందేశారా?
వేశాను రా, మందు వేసాం. నాకు చీకటి అంటే భయం, మందు వేస్తే కంట్రోల్ తప్పుతా. మరి వీడి గురించి ఏంటి?
ఏం మాట్లాడుతున్నారా?
నిజం రా, నిజం. నా మీదకి, నా మొహం మీదకి ఇలా దూకి మాయమైపోయింది. నా గుండె ఆగినంత పనైందిరా రాత్రి. కార్తీక్, ఇక్కడేదో శక్తి అయితే ఉంది కార్తీక్. దానికి పేరు నువ్వు దేవుడని పెడతావు లేదో నాకు తెలియదు కానీ మొండిగా ముందుకు తీసుకెళ్లి ప్రాణాల మీదకి మాత్రం తెచ్చుకోవద్దు. ఇప్పటికో ప్రాణం పోగొట్టుకున్నావు. మనం ఇక్కడి నుంచి ఎలాగైనా వెళ్ళిపోదాం కార్తీక్. ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు కార్తీక్? ప్రియ కోసమా? అరే ప్రియను కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారా? కానీ ఇక్కడ మాత్రం వద్దు, వెళ్ళిపోదాం.
నా కోసం ప్రియ, ప్రియ కోసం వాళ్ళ నాన్న, చివరికి ఆయన వెళ్ళిపోయారని ఊర్లో వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఊరు ఖాళీ అయిపోతుంది. మనుషులతో పాటు మేఘ్నా చావు వెనకాలన్న రహస్యం ఊరు దాటిపోతుంది. అది మనకెప్పటికీ దొరకదు.
ఎలా
మేఘ్నా కోసం, ఈ ఊర్లో చనిపోయిన పదిహేను మంది కోసం నేనుంటాను.
రే?
వీటి వెనక దేవుడున్నా సరే నా కళ్ళతో చూసే వరకు, నా చేతులతో పట్టుకునే వరకు ఈ ఊరు వదిలే ప్రసక్తే లేదు.
సరేరా రే, టికెట్లు వద్దు వద్దురా. రే బావా, మేము కూడా ఇక్కడే ఉండిపోతారా కార్తీక్ నీకోసం. అంతేరా.
వద్దు. ఈ ఇంట్లోనే మనకిదంతా జరిగిందంటే ప్రమాదం మన పక్కనే ఉంది. మీరుండటం ఇక్కడ సేఫ్ కాదు. మిమ్మల్ని కూడా నేను దూరం చేసుకోలేను. మీరు వెళ్ళడమే కరెక్ట్. పదండి.